ప్రజలకు మరియు అందరికీ ఈ సంఘటన గురించి ఇంకొకసారి చెప్పాలనే ఈరోజు ఈ సంఘటన గురించి మాట్లాడడానికి రావడం జరిగింది గత శనివారం రోజు ఒక బొగ్గులేని నుంచి ఒక లేడీ వచ్చి నాకు ఇబ్బందిగా ఉంది నేను సచివాలయంకి వెళ్ళాను అక్కడ నాకు ఎవరు వినిపించుకోవట్లేదు అని చెప్పి చెప్పినందుకే నేను ఆ రోజు ఆఫీస్కి రెగ్యులర్గా రెగ్యులర్ గా నా వాళ్లే కాబట్టి వెళ్తూ వెళ్తూ ఆ రోజు అక్కడికి వెళ్ళడం జరిగింది నేను నా భర్త వెళ్ళిన వెంటనే అక్కడికి వెళ్లేసరికి కొందరు వ్యక్తులైతే అక్కడ పచ్చకండు వాళ్ళు కప్పుకొని ముఖ్యమంత్రి గారి ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోస్ తీసుకొని అక్కడ ఉండడం జరిగింది నేను వెంటనే వాళ్ళను అడిగాను అన్న ఏమన్నా ఇలా ఏమన్నా ఇక్కడికి వచ్చారో అని అడగడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టడానికి వచ్చాము అని చెప్పారు కానీ నేను వెంటనే అవునన్నా కాకపోతే నేను కమిషనర్ గారికి చెప్పడం జరిగింది అన్ని సచివాలయాలలో అది పెట్టడానికి చెప్పడం జరిగింది నేను పెట్టిస్తానని కానీ చెప్పడం జరిగింది ఆయన వేరే లాంగ్వేజ్ లో ఇప్పుడు మా నా ఇది నా ప్రభుత్వము నా ముఖ్యమంత్రి నా సచివాలయము ఇది ఇప్పుడు నా వార్డు నువ్వు బయటికి అని చెప్పడం వల్ల ఘర్షణ స్టార్ట్ అయింది ఆ మాట అంటే నీ వార్డు అనేది కాదు మా అందరికీ ముఖ్యమంత్రి నాకు తెలుసు నేను గానీ నేను పెట్టిస్తానని చెప్తున్నాము అని అంటే చెప్పకూడదు కాకపోతే ఇప్పుడు నా మీదికే ఎలాంటి అభియోగాలు వస్తున్నాయి అపనిందలు వేస్తున్నారని నేను ఆడదాన్ని అయినా కానీ ఆ వర్డ్స్ వాళ్ళకి చెప్పినట్లు అన్ని ముందు ఉంచాలని అనుకుంటున్నాను ఇన్ని ఇన్ని రోజు పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు గెలిచి ఇన్ని రోజులున్నా ఏం పెట్టుకున్నారు మీరు పెట్టకుండా ఇలాంటి అసభ్యకరమైన వాకలు పెట్టిన తర్వాతనే నేను ఆయనతో గట్టిగా మాట్లాడడం జరిగింది దాని తర్వాత మళ్ళీ ఏమన్న వెంటనే ఏమన్నారు అని అంటే ఒక్కరో ఒక గంటలో నేను రోడ్డు మీద కీడుస్తాను నీ ఇం ఖాళీ చేపిస్తాను అని చెప్పి నా ముందనే ఇంటి ఫోన్ చేయడం జరిగింది అసభ్యంగా మాట్లాడుతున్నందుకే నేను రియాక్ట్ అయ్యాను కొట్టడానికి ముందు ముందుకు వస్తూ ఉంటేనే నేను గట్టిగా కేకలు వేశాను చీరుస్తానే నిన్ను అన్నందుకే ఎవరు నువ్వు నాకు చెప్పడానికి అని చెప్పానే తప్ప నేను ఇంకొకటి అక్కడ ఏ అదే తప్ప వాళ్ళకి ఇంకా వేరే గాని గలీజ్ గా మాట్లాడలేదు వాయిననే ఆడపిల్లని చూడకుండా చీరేస్తాను నేను రోడ్డు మీద పీడుస్తాను ఇలాంటి మా ఇప్పుడు నీ ఎమ్మెల్యే వచ్చినప్పుడు నేను వచ్చినానా నువ్వు ఎందుకు కూర్చున్నావు లే బయటికి ముందు ఓ ఈ కుర్చీ నా ముందని కుర్చీ లాక్కొని ఏం పీకుండా పిక్కో ఇన్న కూర్చుంటా ఇలాంటి మాటలు చెప్పితే నేను గట్టిగా అడచకుండా ఏం చేయాలి అనేది మీరే చెప్పాలి అంతేకాకుండా అలా కూర్చున్న తర్వాత ఒక ఫొటోస్ వచ్చాయి నా ముందర నేను అసలు ఫోటోస్ ని వాళ్ళు ఇవ్వండి అని కోరుకున్నా వాళ్ళు నా చేతికి దాన్ని ఇవ్వలేదు వాయన అక్కడ వేసుకొని కూర్చుని అంటే వాళ్ళ కూర్చున్న తర్వాత నేను వెళ్లి సీట్ లో కూర్చున్నా పక్క నుంచి ఇంకొక వ్యక్తి ఇది అధికం చేస్తుందిరా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నేను ఏం బాగా ఉండదు గట్టిగా ఇట్లా నేను చేయి చూపించి మాట్లాడాను అని అంటే ఏ బాగుండదు సరిగా మాట్లాడండి అనే చెప్పినాను గాని గట్టిగా ఎక్కడ ఎవరిని మాట్లాడలేదు ఒక్కొక్కరు ఇట్నుంచి ఒకరు చేయి బయటికి అని ఒకరు ఇట్నుంచి ఒకరు ఇది అతికెం చేస్తుందిరా అని ఒకరు నిన్ను చీలుస్తానే అని ఒకరు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటేనే తప్ప నేను ఖండించాను అంతే తప్ప ఎక్కడ ముఖ్యమంత్రి గారికి గాని ఉప ముఖ్యమంత్రి గారికి గాని మినిస్టర్ గారిని గాని అవగౌరవరిచేటట్టు లేదు ఎందుకనంటే నాకు తెలుసు ఈ మూడు సంవత్సరాలలో దాదాపు నలభై రెండు సచివాలయాలలో ఎలా ఉన్నాము ఏం చేయాలి ఎలా ప్రోటోకాల్ పాటించాలి అనేది నేను న్యాయబద్దంగా యాజ్ ఎ రూల్ ఎట్లుందో అలాగే వెళ్తున్నాను అదే అక్కడే చెప్పాను తప్ప నేను ఎవరిని కించపరిచేటట్టు మాట్లాడలేదు ఎందుకనంటే మీరు కాదు నేను పెట్టుకుంటాను నేను నాకు సీఎం నాకు తెలుసు అని మాత్రమే చెప్పాను ఇంకా ముఖ్య మినిస్టర్ మా ఎమ్మెల్యేకి చెప్తాను అంటే మీకే కాదు నాకు కానీ ఎమ్మెల్యేనే కావాలంటే నేనే చెప్తానని కానీ ఫోన్ చేయడం జరిగింది కాకపోతే మినిస్టర్ గారు ఆ రోజు నాకు ఫోన్ తగలలేదు ఇది జరిగింది అక్కడ సరే ఎవరైనా ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఉత్సాహంలో ఉంది ఘర్షణ జరిగింది నేనే త్రీ టౌన్ కి సిఏ గారికి ఫోన్ చేశాను సీఏ గారు ముందర గాని శివశంకర్ యాదవ్ వాళ్ళందరూ వచ్చి ఏ లేను ముందు ఆమెను బయటికి పంపించు నాకు బయటికి పంపించమని చెప్పి వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతుంటే ఎందుకు తప్పు కనిపించట్లేదు ఒక ఆడపిల్ల మీద వాళ్ళందరూ వచ్చి ఇంత ఇంతమంది వచ్చి నా మీద విడిచిపెడ అసలు నా వార్డు ప్రజలు కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి తెలుగుదేశం నాయకులు నా మీద నేను నా భర్త తర్వాత మా అన్న వచ్చారే తప్ప ఎవ్వరు లేరు మేము మాట అసలు ఫోనే లేదు వాళ్ళు వాంటెడ్ గా గొడవ పడడానికే వచ్చి నా మీద దుర్భాషలు ఆడుతూ కొట్టనీకి వచ్చినా గాని వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా నా మీదే కుల కుల మీద దోషించినానని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం ఎంతవరకు న్యాయము నేను అక్కడ సిఐ గారితో ఏంటన్నా ఈ మైనార్టీ మహిళ కాని ఆడపిల్ల మీద చూడకుండా నన్ను ఇట్లా సతాయిస్తున్నారని సిఐ గారితో నేను చెప్తుంటే పక్క నుంచి శివశంకర్ అన్న పిలుచుకొని వచ్చిన వ్యక్తి ఆయన గట్టిగా తింటున్నాడు అసలు ఆయన అప్పటి వరకు ఆయన ఎవరో గానీ నాకు తెలియదు నిన్న మా నాన్న తర్వాత ఈయననే కేసు పెట్టిందని చూపించారు ఆయన ఇంతకు ముందు ఆయన గుర్తు పెట్టుకుని రాజకీయం చేసేంత ఆయన అసలు నాకు తెలియనే తెలియదు ఎవరో ఒక్క మాట కాని కులం గురించి గాని ఏ మాట గాని ఎవరిని నేను తిట్టనాము కించపరిచి మాట్లాడడం జరగలేదు వాళ్ళు తిడుతుంటే ఆడపిల్లని చూడకుండా నా పక్కనున్న కొడకా గిడకని చెప్తుంటే నేను దాన్ని ఖండించానే తప్ప ఎవరిని నేను కించపరచలేదు ఓన్లీ ప్రోటోకాల్ పాటించండి నేను పెట్టిస్తాను కమిషనర్ గారికి చెప్తానని చెప్పాను నా వాడు నువ్వు బయటికి పోవని చెప్తుంటే నువ్వెవరు చెప్పనీకి నాన్నే చెప్పాను తప్ప నేను ఎక్కడ ఎవ్వరికి ఇబ్బందికరంగా మాట్లాడలేదు దయచేసి ఇంతకు ముందుగానే కోరుకున్నాను న్యాయశాఖ మంత్రిగా మైనార్టీ మంత్రిగా ఉన్న పరిపన్న గారిని నేను ముఖ్యంగా కోరుకున్నాను మొన్న గానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే నేను ఆశిస్తున్నాను న్యాయం జరగాలనే కోరుకుంటున్నాను ఎందుకనంటే రాబోయే కాలంలో మైనార్టీ మహిళలు బయటికి రావాలంటే ఇలాంటి ఇబ్బందికర వాతావరణంలో రాజకీయాలు చేయాలన్న భయపడే స్థితికి మీకు దయచేసి ఎవరు దిగజార్చొద్దండి రాజకీయాలు రాజకీయాలే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యమే అందరూ న్యాయబద్దంగా వెళ్తారనే నమ్ముతున్నాను దీని మీద న్యాయంగానే న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మరొకసారి మంత్రి గారి ప్రత్యేక దృష్టి పెట్టి ఇలాంటి చర్యలు పురాతన కాకుండా చూడాలని స్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిన్న శనివారం జరిగిన సంఘటన ఇరవై తొమ్మిది వాటిలో జరిగిన సచివాలయం జరిగిన సంఘటన చాలా దురుదృష్టకరమైన సంఘటన మన పట్ట ప్రథమ పౌరాల పైన జరగవలసిన సంఘటన కాదని ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం గారిని గౌరవించాల్సిన బాధ్యత ఎక్కువ ఉందో మన పట్టణ పద పౌరాలని కూడా గౌరవించాల్సిన బాధ్యత అంతే ఉంది ఈ సంఘటన జరగడం చాలా దురదృష్టకరము దీన్ని అందరూ కన్యాన పట్టణ ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ అందరూ ఖండించాల్సిన టైం ఇది అలాగే మన మంత్రివర్యులు మైనార్టీ శాఖ మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ డి గారు కూడా ఖండిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులకు కృతజ్ఞతలు తెలిపారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఏ రకంగా జరుగుతుందో మనం అందరం చూస్తాం మొన్న శనివారం రోజు ఇక్కడి సచివాలయం ఇరవై ఆరో వాడు ఇరవై తొమ్మిదో వార్డు సచివాలయంలో కొంతమంది తెలుగుదేశం నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీసుకుని వచ్చేసి మేము ఇక్కడ లాంచ్ చేస్తాము అక్కడ పెడతామని చెప్పేసి చెప్పడం ఆ టైంలోనే అక్కడ అడ్మిన్ వాళ్ళు ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ గారికి తన వార్డు కాబట్టి ఇంటి చేయడం క్షమించండి ఆల్రెడీ అక్కడ మున్సిపల్ చైర్మన్ ఉండడం వల్ల వాళ్ళు అడిగితే యాక్చువల్ గా పద్ధతి ప్రకారం నేను విషయం అయితే చెప్తా ఉన్నాను ఏ ప్రభుత్వ సంస్థల్లో ఏదైనా ఒక రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అది ఏ దాన్ని అయినా సరే నాకు తెలిసి ఐఎన్పిఆర్ అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తారంటే ఏ ముఖ్యమంత్రి ఫోటో కానీ ఎవరిదైనా సరే ఏ డిపార్ట్మెంట్ పెట్టాలంటే ఒకటే రకమైన ఫోటో ఒకటే రకమైన ఫ్రేమ్ తో ఒకటే రకమైన సైజ్ తో ప్రతి చోట ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే సో మెనీ ఫొటోస్ సో మెనీ యాంగిల్స్ లో ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ గత దివంగత నేత ఎన్టీ రామారావు గారు సినిమా యాక్టర్గా ఉన్నారు ఆయన ఎన్నో ఫొటోస్ ఉన్నాయి ఇప్పటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా యాక్టర్ గా ఉన్నారు వాళ్ళకి ఎన్నో రకాల ఫొటోస్ ఉంటాయి అవన్నీ అలౌ చేయకుండా ఒక సిస్టమేటిక్ ప్రకారం ఫొటోస్ పెట్టడం అనేది అనాదిగా జరుగుతున్నట్టు ఫీ అదే ఎవరు చేస్తారు ఐఎన్పిఆర్ అని ఒక డిపార్ట్మెంట్ ఇస్తారు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే ప్రతి చోట తగ్గించి పెట్టాలి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిదే కాకోకుండా గవర్నమెంట్ వేయాలనుకుంటే కన్సర్న్ మినిస్టర్ కూడా కన్సర్న్ మినిస్టర్ డిపార్ట్మెంట్ లో కూడా ఇస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు మున్సిపాలిటీ అన్నింటిలో ఆయన ఫోటో లాంచ్ చేయాలని అనుకుంటే ఒక జీవో ఇస్తే ఆయన ఫోటో కూడా పెడతారు ఇది పద్ధతి ఇది పని చేయాల్సిన వ్యక్తులు ఎవరంటే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ మీరు సచివాలయము సచివాలయము అండర్ వచ్చేసి మున్సిపాలిటీలు ఉండగా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అది పద్ధతి ఎవరంటే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మేం పెడతాము అది అని చెప్పేసి పద్ధతి కాదు నాకు తెలిసినంత వరకు నేను వివరంగా చెప్తాను ఈ దాన్ని అక్కడ చెప్పి అదే విషయము మున్సిపల్ చైర్మన్ చెప్పడం జరిగింది దానికి ఏకవచనంగా మహిళని చూడకుండా ఏకవచనంగా దుర్వాచలాడము ఎంతవరకు సంబంధించారు ఈ రకంగా మీరు చేసుకుంట పోతే ఇది ప్రజాస్వామ్యం అంత గొడవ మీరందరూ వీడియోలు తీసినారు వీడియోలు చూసిన చెయ్యత్త లేడీస్ వాళ్ళు క్లియర్ గా చెబుతా ఉంది మేము మాకే ముఖ్యమంత్రి మాకు ఉప ముఖ్యమంత్రి మేము ఫోటోస్ పెడతామంటే దుర్భాషలు అడిగినారని చెప్పడం ఎంత సహాయం ఈ పద్ధతి ఈ రకంగా నంద్యాల్లో గెలుపు ఓటములు సహజ సిద్ధం ఇప్పటి మంత్రి గారు ఫరూక్ గారు ఇంతకుముందు కూడా మంత్రిగా పనిచేస్తారు ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేస్తారు ఎప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేరు ఎప్పుడు మంత్రిగా పనిచేస్తారు ఇటువంటి వరవడి ఇంతవరకు ఎప్పుడు జరగలేదు నాకు తెలిసి ఇప్పటికి కూడా నాకు ఒక నమ్మకం ఉంది ఆయన నంద్యాల ప్రశాంతతను చెడగొట్టరు దయచేసి మీ ద్వారా నేను గౌరవ మంత్రిగా ఫరూక్ గారికి విన్నవించుకుంటా ఉంటాము ఈ పద్దతి నంద్యాలలో ఎప్పుడూ జరగలేదు నంద్యాల ఎలక్షన్స్ పీరియడ్ లో తర్వాత ఆ తర్వాత అన్నదమ్ములు లెక్క ఎప్పుడు ఉండేది ఇంతవరకు ఇటువంటి సంస్కృతి రాలేదు దయచేసి దీన్ని మీరు ఇటువంటి సంస్కృతి నంద్యాలలో వచ్చే రకంగా చెయ్యవద్దని నా ప్రార్థన ఒక మహిళ ఈ రకంగా మీరు అవమానపరచరు ఎంతవరకు గమని చేస్తారు ఒక మహిళ దేవుడు ఒక్కొక్కరికి ఆస్తులు ఇస్తాడు ఒక్కొక్కరికి క్యారెంట్ ఇస్తాడు ఒక్కొక్కరు ఇస్తాడు ఆస్తి లేదని బాడిగ ఇంట్లో ఉందని చెప్పేసి బాడిగే ఇంట్లో నుంచి ఖాళీ చేస్తామని చెప్తారు దుర్మార్గంలో ఇల్లు ఖాళీ చేస్తామని ఆ వర్డింగ్స్ తెచ్చు ఏకవచనంతో లేడీస్ ను మాట్లాడారు ఇది మీరు చేసే దయచేసి ఇటువంటి మళ్లీ పోయి పోలీస్ స్టేషన్ లో వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయాలి ఎస్సీ ఎస్సీ కేసు ఎవరికి రిజిస్టర్ చేస్తారని తిడితే చేస్తే ఏమీ లేకుండా ఎస్సీ ఎస్సీ కేసు పెట్టి రిజిస్టర్ చేయాలి ఆ పోలీసు ఏం తీసుకున్నారు మేము చేయలేదు ఇది మంచి పద్ధతి అలాగే నంద చాలా ఇబ్బందికరమైన వాతావరణాలు వదిలిపెడతా ఉన్నారు దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే నంద్యాల ప్రశాంతతను ఎప్పుడు ఎవ్వరు చెడగొట్టవద్దనే కోరుకుంటాం మేమైతే నంద్యాల ప్రశాంతతను కాపాడడానికి ప్రయత్నం చేస్తాం తప్ప చెడగొట్టడానికైతే నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇటువంటివి ఎప్పుడు పురాతమైతే మేము సహించేది లేదు చట్టపరంగా ఏ పనులు చేయాలో అన్ని మేము చేసుకుంటా పోతాం దయచేసి ఇటువంటివి ఏవి రిపీట్ కావాల్సిన అవసరం లేదు రిపీట్ కావాల్సిన రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు ఇంకొక విషయం మీరు చెప్పదలుచుకుంటే శిలాఫలకాలను డామేజ్ చేస్తూ ఈ సంస్కృతి ఈసారి మాత్రమే వచ్చు కాదు ముందుకట డ్యామేజ్ డామేజ్ చేయడం వల్ల ఏమి దయచేసి ఇటువంటి విధానాన్ని ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతూ ఉండేది కాదు నంద్యాల ప్రశాంత వాతావరణంలో ఉంటారు దయచేసి నేను మళ్ళీ ఒక్కసారి మంత్రివర్లు ఏం చెప్తున్నాను ప్రశాంత వాతావరణం ఎదుర్కొనకండి నంద్యాలను ప్రశాంతంగా చేయండి మీకు ప్రజలు ఎన్నుకున్నారంటే నంద్యాల అభివృద్ధి గురించి ఎన్నుకున్నారు మాకంటే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి కంటే మీరు బాగా చేస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్మి ఎన్నుకున్నారు మాకు కూడా తొంభై వేల ఓట్లు వచ్చినాయి మమ్మల్ని ఆశించే వ్యక్తులు కూడా ఉన్నారు దయచేసి మీరు అభివృద్ధి వైపు పయనించండి తప్ప ఇట్లా డిమాలిషింగ్ వైపు ఇట్లా పడగొట్టే వైపు ప్రయోజనం చేయొద్దని చెప్పేసి నేను సెలవు సెలవుస్తున్నాను నమస్కారం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ నోటిఫికేషన్